Plus nine news కి స్వాగతం. మద్యం మత్తులో విధులు నిర్వహిస్తున్న సబ్ స్టేషన్ ఆపరేటర్లు. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో బూరుగపల్లి సబ్ స్టేషన్ ఆపరేటర్ మద్యం మత్తులో విధులు నిర్వహిస్తూ స్థానికులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. అతడు గతంలో కూడా మద్యం సేవించి విధులు నిర్వహిస్తున్నాడని స్థానిక హెల్పర్ శేఖర్ సమాచారం మేరకు ఆపరేటర్ మద్యం సేవించి విధులు నిర్వహిస్తున్నాడు. అతను డ్యూటీలో ఉండగా ఎల్సీ తీసుకుందామంటే కూడా భయం. కరెంటు పోల్ ఎక్కాల్సి వస్తే స్థానిక ఆపరేటర్లను పిలుచుకుని పని పనులు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అలాగే మండల ఏఈకి ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదు. అతని దయచేసి ఇక్కడి నుంచి వేరే సబ్ స్టేషన్ కు అతన్ని ట్రాన్స్ఫర్ చేయాలని అతనిపై అధికారులు.
చేస్తున్నాను.
చేస్తున్నాను, ఎప్పుడు చేసినట్టు చేస్తున్నా.
ఎప్పుడు చేసినట్టు చేస్తున్నా, మబ్బుల్ని చేస్తున్నా.
ఏ మబ్బులా కాదన్న, ఏ హెల్త్ లేదు, హెల్త్ బాగాలేదు అంతే.
ఆ, మరి మబ్బులు లేకపోతే ఇప్పుడు ఇప్పుడు ఆ- ఆ- అక్కడ నువ్వు ఫీడర్ ఆన్ చే- లిఫ్ట్ తీ మలిపినావు, లోపలికి పోయి స్విచ్ చేసినావు.
మూడు రోజులు అవుతుంది. మరి
అప్పుడు కూడా నువ్వు ఊగుతూనే ఉన్నావు, నువ్వు ఊగుతూనే ఉన్నావు.
హెల్త్ బా హెల్త్ బాగాలేదు అన్న నాకు అంతే.
హెల్త్ బాగాలేదు, మనిషి ఊగుతాడు తమ్ముడు.
సరే.
ఒకటి విను, ఇక్కడిది ఫిల్టర్ బంద్ చేయి. ఊరి.
ఏం పేరు?
అరుణ్ అన్న, అరుణ్ అరుణ్.
ఏం పేరు? అరుణా. ఇప్పుడు డ్యూటీలు నువ్వేనా?
నేను
ఎన్ని రోజులు చేస్తున్నావు?
మూడు రోజులు మళ్ళీ ట్రిప్ అయింది.
వాస్తవం టిప్ అయింది కానీ ఇప్పుడు డ్రింకింగ్ తాగినావు కదా?
ఏ తాగలే అన్న, తాగలే,
ఆ? తాగలేవా? తాగినట్టయితే
ప్రామిస్ తాగలే,
వాసన చూడు.
నాకు సాధారణంగా అర్థం కావట్లే.
తాగలే ప్రామిస్, ఒట్టు మదర్ ప్రామిస్.
ఉమ్, తాగంది ఊగుతున్నావా?
ఏ లేదన్న, మబ్బు అంటే మబ్బు, నిద్ర మబ్బు, ట్రిప్ అంటే ట్రిప్ అయింది,
నిజం అబ్బాయిందండి. ఇవి నూ- నూట ముప్పై సార్లు నుండి టిప్ అవుతుంది కరెంట్ ఇది.
మస్తు ట్రిప్ అయిందన్న,
నూట ముప్పై సార్లు టిప్ అవుతుంది అంటున్నా. నూట ముప్పై సార్లు టిప్ అవుతుంది.
ట్రిప్ అయింది.
నేను లేచి వచ్చింది ఇప్పుడు దేనికి?
శేఖర్ కూడా ఫోన్ చేసిన,
నువ్వు శేఖర్ కూడా ఫోన్ చేస్తాను, డ్యూటీలో డ్రింక్ చేయొచ్చా?
ఏ చేయమన్నా డ్రింక్ మేము అసలు
నువ్వు తాగంది అట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
నేను నిద్ర మబ్బున్నానా, నేను మూడు రోజులు అవుతుంది అన్న డ్యూటీ,
నువ్వు నిద్ర మబ్బులు ఇప్పుడు నేను కూడా లేచి తమ్ముడు ఒక్క నిమిషం ఆగు. నేను సాయంత్రం సాయంత్రం నారాయణఖేడ్కి వచ్చినా, నేను కూడా నిద్రలో మబ్బులకి వస్తున్నా. నేను ఊగుతలేను మరి.
మూడు రోజులు అవుతుంది డ్యూటీలో ఉండి.
డ్యూటీలో మూడు రోజులు అవుతుందా? సరే సరే, నువ్వు ఇటు తిరుగు, ఇటు నాడు.